Hi viewers, welcome back to Vardhan vlogs. ఈరోజు వీడియోలో కనకాంబరాలు అల్లడం ఎలాగో నేర్చుకుందాం. ముందుగా కనకాంబరాలు తీసుకొని అటువైపు 3 ఇటువైపు 3 పెట్టాలి. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా. దారాన్ని వెనకాల నుండి ఇలా రౌండ్గా తిప్పాలి. తిప్పి ఇలా వేలితో ఫస్ట్ స్టెప్ కాబట్టి ఇలా టైట్గా ఇట్లా ముడిలాగా వేసుకోవాలి. ఫస్ట్ది టైట్గా ఉంటే మిగతావన్నీ టైట్గా ఉంటాయి. ఇలా టైట్గా అనాలి, అంతే. మిగతావన్నీ అటువైపు 3 ఇటువైపు 3. ఇది అనేది మీ ఆప్షనల్, మీ ఇష్టం. ఎలా అంటే 4 అయినా 4, 5 అంటే 5, ఎలా అంటే అలా వస్తాయి. సేమ్ ప్రాసెస్ని ఇట్లా రౌండ్గా ఇట్లా మనం వైపు నుంచి అనుకొని ఇలా ముడి వేసుకోవాలి వేలితో. చాలా ఈజీ అండి. ఒక్కసారి ఈ వీడియోని క్లారిటీగా చూడండి. మన వెనకాల నుంచి అనాలి. అలా రెండు వేళ్ళతో ఇట్లా అనేసేయాలి, అంతేనండి, అంతే, కంప్లీట్. ఇదే ప్రాసెస్ని కంటిన్యూగా అన్నిటికీ ఇలాగే చేయాలి. చాలా ఈజీ అండి పూలు అల్లడం. ఒక్కసారి నేర్చుకుంటే అసలు మర్చిపోరు మీరు. చాలా అంటే చాలా ఈజీ. ఈ వీడియో మాత్రం కేవలం పువ్వులు అల్లడానికి రాని వాళ్ళ కోసమే చేశాను. పువ్వులు అల్లడానికి రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలామందికి వస్తుంటుంది కానీ కొందరికి రాదు. సో రాని వాళ్ళ కోసం అనేసి నేను ఈ వీడియో చేసిన. రాని వాళ్ళు ఉంటే చూసి నేర్చుకోండి, చాలా ఈజీ. సో ఇదే ప్రాసెస్ కంటిన్యూగా ఇలాగే చేయాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, కన్ఫామ్గా నేర్చుకుంటారు. సో ఇదే ప్రాసెస్ కంటిన్యూగా చేద్దాం.
ఇది దవనం అండి. ఇది పువ్వులు అల్లేటప్పుడు మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ పెడితే పువ్వులు అట్రాక్టివ్గా చాలా బాగుంటాయి చూడడానికి. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలుసు, వీడియోలో నేను చెప్తున్నాను జస్ట్ అంతే. చూడండి, పువ్వుల మాల ఇలా కంటిన్యూగా అల్లితే ఈ విధంగా వస్తుంది. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నా. అందరికీ కాకపోయినా ఎవరికో ఒక్కరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.